జై శ్రీరామ్ అందరికీ. ధర్మం పనిచేసే, మంచి పని చేసే వాళ్ళకి ఎప్పుడు కూడా ఒక బ్యాచ్ ఉంటది, వెనకాల సెటర్లు ఇస్తూ ఉంటారు. ఆ వీడు ధర్మాత్ముడా, వీడు మంచోడా, వీడు మాత్రమే నిజాయితీగా ఉంటాడా, వీడు ఇట్లా వాళ్ళు అట్లా అని చెప్పేసి ఇట్లా ప్రచారం చేసే వాళ్ళకి ఈ ధర్మం పని చేసే వాళ్ళు మంచి వాళ్ళు వెళ్ళి గట్టిగా సమాధానం ఇవ్వచ్చా ఇవ్వద్దా అంటే ఇవ్వద్దు. ఎందుకంటే ఎన్నో కుక్కలు మొరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్క కుక్కకు సమాధానం చెప్పుకుంటూ ఉంటే ఆఖరికి నువ్వు కూడా కుక్కవే అవుతావు. అందుకనే పట్టించుకోవద్దు. నువ్వు ధర్మము, దైవము, దేశము వీటి జోలికి ఎవడన్నా వచ్చి ఏమన్నా అంటే వాటికి కౌంటర్ అటాక్ ఇవ్వాలంటే వెంటనే వాళ్ళకి రిటర్న్ సమాధానం గట్టిగా చెప్పాలి. అంతేగాని ఈ మురిగిన కుక్కలకు సమాధానం చెప్పుకుంటూ నీ గురించి చెడుగా మాట్లాడిన వాని దగ్గర వెళ్ళి నువ్వు నిజాయితీని, ధర్మాన్ని, మంచితనాన్ని నిరూపించుకోవడం అనేది వ్యర్థం, వేస్ట్, నీ టైం వేస్ట్. కాబట్టి నీ జీవితము వానికి ఎవరికో సర్టిఫికేట్ అంటే వాడు ఎవడో సర్టిఫికేట్ నువ్వు మంచోను అని ఇస్తేనే నువ్వు మంచోను అవుతావా? నువ్వు మంచోనువా కాదా అనేది నీకు తెలుసు కదా. అంటే నీ వ్యక్తిత్వాన్ని నమ్ముకొని, నీ లైఫ్ స్టైల్ నమ్ముకొని, నీ యాటిట్యూడ్ నమ్ముకొని నువ్వు ఉండాలి తప్ప వాడు ఎవడో సర్టిఫికేట్ ఇస్తాడని చెప్పేసి వాని దగ్గర పోయి వాని దగ్గర గట్టిగా మాట్లాడి వాడు ఆల్రెడీ లైన్ గీసుకుని ఉంటాడు. నీ గురించి నెగిటివ్ అభిప్రాయమే ఉంటది. వాటి వాని దగ్గర నువ్వు ఎంత మొత్తుకున్నా ఎంత వాగినా వాడు నీ పట్ల ఎప్పుడు కూడా మంచోనివే అని అనడు. సమయం వేస్ట్. కుక్కల దగ్గరికి పోయి కుక్కవైతావు తప్ప ఏం లాభం చెప్పు. అందుకనే వద్దు, ఈ మురిగే వాళ్ళ దగ్గరికి వెళ్ళకు, వాళ్ళ మాటలు వినకు. ఒకవేళ విన్నా వాళ్ళ నెగిటివ్ మాటలు మనకు పాజిటివ్ ఎనర్జీ కావాలి. వాళ్ళకి బెస్ట్ దెబ్బ ఏంది తెలుసా? మనం ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలి. ఈ చెప్పేవానికి పెద్ద దెబ్బ ఏంటంటే మనం ఇంకా ఎదుగుతూ ఎదుగుతూ ఉంటే, ఉన్నత స్థాయికి ఎదుగుతూ ఉంటే అదే పెద్ద దెబ్బ. కాబట్టి మురిగే కుక్కల సమాధానం చెప్పుకుంటూ లైఫ్ స్టైల్ పాడు చేసుకోకు. నీ లైఫ్ కోసమే నీ జన్మ, అంతే తప్ప వానికి ఓన్కో సమాధానం చెప్పడానికి కాదు నువ్వు పుట్టింది. కాబట్టి నీ జన్మకి ఏంది ప్రత్యేకత, నీ గమ్యం ఏంది, అది మాత్రమే చూసుకో. కాబట్టి జై శ్రీరామ్.